నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అనగనగా ఒక ఊళ్ళో ఒక ఏనుగు, ఒక కుక్క స్నేహం చేస్తూ ఉంటాయి. కాలం గడుస్తోంది. ఒకే సమయంలో రెండు గర్భం దాలుస్తాయి. 6 నెలలు గడుస్తుంది. కుక్క 6 పిల్లల్ని కంటుంది. ఏనుగు గర్భంతోనే ఉంటుంది. మరొక 6 నెలలు గడుస్తాయి. కుక్క ఇంకో 6 పిల్లల్ని కంటుంది. ఏనుగు ఇంకా గర్భంతోనే ఉంటుంది. మరొక 6 నెలలు గడుస్తాయి. కుక్క ఇంకో 6 పిల్లల్ని కంటుంది. ఏనుగు ఇంకా గర్భంతోనే ఉంటుంది. మరొక 6 నెలలు గడుస్తాయి. కుక్క మరొక 6 పిల్లల్ని కంటుంది. ఏనుగు ఇంకా గర్భంతోనే ఉంటుంది. తన స్నేహితురాలే కదా, కొంచెం పరిహాసాలు ఆడుతూ, నువ్వు గర్భం దాల్చేవే, ఇంకా నీ గర్భం నుంచి పిల్ల ఊడిపడలేదే, కానీ 2 ఏళ్ళు తిరిగేసరికి చూడు, నేను 24 పిల్లలకి జన్మనిచ్చాను. నా సంతానం ఎంత వృద్ధి పొందిందో, నా సంఖ్య ఎంతగా పెరుగుతోందో, నా జాతి ఎంత వేగంగా వృద్ధి చెందుతోందో. నువ్వేంటి ఇలా 2 ఏళ్లకి 3 ఏళ్లకి చాలా నిదానంగా గర్భాన్ని, ఆ భారాన్ని ఓపికపడుతూ ఏ 2-3 ఏళ్లకో ఒక్క పిల్లని మాత్రమే కంటే ఏం ప్రయోజనం, నీ జాతి ఎలా వృద్ధి చెందుతుంది అంటే ఏమాత్రం తొణక్కుండా ఎంతో హుందాగా ఎంతో తృప్తితో తన కడుపున పెరుగుతూ త్వరలోనే పుట్టబోయేటటువంటి పిల్ల మీద ఎంతో నమ్మకంతో, ఎంతో ప్రేమతో, ఎంతో గంభీరంగా ఏనుగు సమాధానం చెప్తుంది. నిజమే, నువ్వు 6 నెలలకి 6 పిల్లల చొప్పున 2 ఏళ్లు తిరిగేసరికి ఎంతో మంది పిల్లల్ని పెట్టావు. నీ జాతి చాలా వేగంగా వృద్ధి చెందుతోంది. నీ బలం ఎంత గొప్పదైనా, నీ పరివారంలో ఎంతమంది ఉన్నా, మీరెక్కడికి వెళ్ళినా మిమ్మల్ని ప్రతి ఒక్కరు చీచీ అని చీకొడతారు. ఎంత సంఖ్య అయినటువంటి నీ జాతి విలువ అదే. నేను ఒక్కొక్క అడుగు వేసుకుంటూ వెళ్తాను. నా కడుపున పుట్టబోయేది నా అంశ. ఎంతమంది ఉన్నప్పటికీ నేను అడుగు అడుగు వేసుకుంటూ వెళ్తుంటే అందరూ గౌరవంగా దారి తొలగి నాకు విలువనిస్తారు. దేవుని ఉత్సవాల్లో సాక్షాత్తు భగవంతుని నా మీద పెట్టి ఊరేగిస్తారు. భగవంతునితో సమానమైనటువంటి భక్తిని, గౌరవాన్ని నాకిస్తారు. ఊళ్ళో ఉండే అందరూ కూడా, అందరూ నాకు మొక్కుతారు. భగవంతుని తరఫున అందరి శిరస్సు మీద నేను నా కరమును, అంటే నా తొండాన్ని ఆంచి ఆశీర్వదిస్తాను. అది నా విలువ. 2 ఏళ్ళు 3 ఏళ్ళు సమయం తీసుకుని నేను జన్మనిచ్చే నా పిల్లకి కూడా అటువంటి విలువే దక్కుతుంది. గుర్తుంచుకో, ఉన్న సమయంలో నువ్వెంతమంది పిల్లల్ని పెట్టావు, నువ్వెంత బలగాన్ని సంపాదించుకున్నావు, నీ చుట్టూ ఎంతమంది పోగయ్యారో అది ముఖ్యం కాదు. నువ్వు ప్రాణం పోసేది ఒక్కడినే అయినటువంటి కూడా వాడి విలువేంటి, వాడికి చుట్టూ ఈ భూమి మీద ఈ ప్రపంచంలో దక్కే గౌరవం ఏంటి? నువ్వు నీ సంతానం మహా అయితే భౌ భౌ అంటాయి, చీ వెధ కుక్క మురుగుతోంది అని నిన్ను చీ కొడతారు. నేను ఘీంకరిస్తాను. ఆ ఘీంకారానికే మొత్తం ఒక్కసారి జాగ్రత్తావస్థలోకి వస్తుంది. ఇది నా విలువ. నిదానంగా ఎదుగుతున్నాడు కదా అని ఎవరినీ కూడా చులకన చేయకు. ఆ నిదానమైనటువంటి ఒక పద్ధతి ప్రకారం ఉండేటటువంటి ఎదుగుదలలో ఎంతో బలం ఉంది, ఎంతో విలువ ఉంది, ఎంతో గౌరవం ఉంది, ఎంతో సంపన్నత ఉంది, ఎంతో సౌభాగ్యం ఉంది. అది గుర్తుపెట్టుకో అని ఏనుగు నిదానంగా అడుగులు వేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతుంది.